కార్తీక మాసంలో ఈ తప్పులను చెయ్యకండి. ఇలా చేస్తే ఏంటంటే కనుక మీ ఇల్లు మొత్తం అండి సర్వనాశనం అవుతుందన్నమాట. ఇంట్లో కష్టాలు దుఃఖాలు మాత్రమే మిగులుతాయి. అలానే కాకుండా భర్తకు తీరని అంటే లోటు అనేది మిగులుతుంది. అలానే కాకుండా సంపాదన కూడా ఆగిపోతుందని చెప్పొచ్చు. కాబట్టి కార్తీక మాసంలో ఈ తప్పులను చెయ్యకూడదని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. కార్తీక మాసం ఏంటంటే కనుక పరమ పవిత్రమైన మాసం, చాలా శక్తివంతమైన మాసం. ఈ మాసం శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం అన్నమాట. అన్ని మాసాల కంటే కూడా చాలా అంటే శక్తివంతమైన మాసం ఏదైనా ఉందంటే కనుక అది కార్తీక మాసమే అని మనం చెప్పొచ్చు. అలా అని ఏంటంటే కనుక మనకు స్కంద పురాణంలో చెప్పబడుతుందన్నమాట. అందుకే కార్తీక మాసంలో ఏంటంటే ఈ తప్పులు చేయకపోతే చాలా మంచిదండి. మనకేంటంటే కనుక మనం కార్తీక మాసంలో అండి నెల రోజులు కూడా నిష్ట నియమాలతో అండి, అంటే మనమంతా కూడా ఏంటంటే చక్కగా నియమాలతో అంటే కొన్ని విధి విధానాలను ఆచరించుకుంటూ ఆ పరమేశ్వరుణ్ణి మనం పూజిస్తూ ఉంటాము. అలా పూజించుకుంటూ తప్పులు చేస్తే మనకి ఎలాంటి ఫలితం ఉండదు కదండి. మనం చేసిందంతా కూడా ఏంటంటే కనుక ఇలా అంటే శూన్యమైపోతుందనమాట. అందుకే మీరు ఈ తప్పులను చెయ్యకండి. ఇలా చేసుకుంటే ఏంటంటే కనుక మనకు ఆ పరమశివుడికి కోపం వస్తుంది. ఆ తర్వాత ఏంటంటే మనల్ని ఎవ్వరు కూడా కాపాడలేడనమాట. కాబట్టి వీటిని అవాయిడ్ చేయండి. ఇక ఆ తర్వాత ఏంటంటే ఈ కార్తీక మాసం అత్యంత శక్తివంతమైన మాసం. ఈ నెల రోజులు కూడా ఏంటంటే కనుక దీపము, స్నానము, అలానే కాకుండా జపము ఇవన్నీ కూడా ముఖ్యమే కదా. ప్రతిరోజు కూడా ఏంటంటే తెల్లవారుజామున లేచి చన్నీళ్ళతో స్నానం చేయటం ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా మనం చూస్తూ ఉంటాం. అలానే ప్రతి ఒక్కరు కూడా అండి తెల్లవారుజామున ఏంటంటే కనుక నిద్ర లేచి చక్కగా ఏంటంటే ఇంటిని వాకిలి శుభ్రం చేసుకుని స్నానం చేస్తారు. అది కూడా చన్నీళ్ళతో స్నానం చేస్తారు. అలా స్నానం చేస్తే ఏంటంటే మనకు మంచి జరుగుతుందని, ఆరోగ్యం కూడా లభిస్తుందండి. ఈ స్నానం ద్వారా మనం ఏంటంటే కొంచెము అంటే అనారోగ్య సమస్యలు తొలగించుకోవచ్చు. అలానే ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ కార్తీక మాసంలో వీలుంటే బ్రహ్మ ముహూర్తంలోనే లేచి అంటే చన్నీళ్ళ స్నానం చేసి ఆ తర్వాత ఏంటంటే కనుక శివుడికి మనం దీపం పెట్టుకుంటే చాలా మంచిది. బ్రహ్మ ముహూర్తం అంటే కనుక దేవతలు మేలుకొనే అంటే సమయం కాబట్టి ఆ సమయాలలో కనుక మనం దేవుళ్ళని పూజిస్తే మనకు అద్భుతమైన ఫలితం ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. వీలుంటే బ్రహ్మ ముహూర్తంలోనే ఆ పరమేశ్వరుడిని పూజించుకోండి. కుదరకపోతే తెల్లవారుజామునండి. ఒకవేళ అనారోగ్య సమస్యలు ఉన్నాయి, ఆరోగ్యం బాగాలేదు, సరిగ్గా మాకు చల్లనీళ్ళు పడవు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు గోరువెచ్చని నీటితో కూడా స్నానం చేయొచ్చు. మరీ చల్లనీళ్ళతోనే చేయాలని ఎక్కడ కూడా శాస్త్రాల్లో లేదు. కాకపోతే ఏంటంటే కనుక ఆరోగ్యం బాగుంటుంది కదా, అలాంటి వాళ్ళు చల్లనీళ్ళతో స్నానం చేయొచ్చు అనమాట. ఇక ఆ తర్వాత ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా ఏంటంటే కనుక భార్యాభర్తలు బ్రహ్మచారం పాటించాలండి. అలానే ఏంటంటే గొడవ పడటం ఇలాంటివి చెయ్యకూడదు. చాలా వరకు కూడా తిట్టుకోవటం, కొట్టుకోవటం, గొడవలు పడటం ఇదంతా కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం కదా. కానీ ఈ కార్తీక మాసంలో వాటిని అవాయిడ్ చేయండి. అసలు ఇలా తిట్టుకోవటం కానీ, మర్యాద లేకుండా ఏంటంటే కనుక భర్తను అంటే గౌరవించకుండా అగౌరవంగా చూడటం కానీ, భార్యను కూడా అలాగే చేయటం కానీ, అలానే కాకుండా ఏంటంటే తరచుగా అండి గొడవ పడటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. భార్యాభర్తలకు విపరీతంగా గొడవలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా. వాటిని ఏంటంటే కనుక అవాయిడ్ చేయండి. ఎందుకంటే పరమ పవిత్రమైన మాసం కాబట్టి ఈ మాసంలో మనం ఏది చేసినా కానీ ఆ శివానుగ్రహానికి పాత్రలు కావాలని మనం చేస్తూ ఉంటాము. కాబట్టి ఏంటంటే కనుక శివకేశవుల అనుగ్రహం కలగాలంటే మనం వీటికి దూరంగా ఉండాలి. ఈ మాసంలో ఏంటంటే కనుక మనం ముఖ్యంగా భార్యాభర్తలు గొడవ పడకపోవటం, బ్రహ్మచార్యం ఆచరించటం, నెల రోజులు కూడా ఏంటంటే కనుక మన మనసంతా కూడా భక్తి శ్రద్ధలతో ఏంటంటే కనుక పరమేశ్వరుణ్ణి పూజించటం, ఇదంతా కూడా మనం చేసుకుంటే మంచిదనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే ముఖ్యంగా మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక ఈ యొక్క మాసం అండి చాలా శక్తివంతమైన మాసం కాబట్టి మనం తెల్లవారుజామునే నిద్ర లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఆ పరమేశ్వరుణ్ణి పూజించాలండి. ఇంట్లో ఏంటంటే కనుక దీపం పెట్టుకోవాలి. అలా దీపం పెట్టి శివయ్యను పూజించుకుంటే మంచిదనమాట. మనము ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, శివుడికి దీపం పెడితే మన శక్తి కొలదే అండి. మనం లేకపోయినా గొప్పలకు పోయి ఏంటంటే కనుక అప్పులు చేసి పూజలు ఎప్పుడు కూడా చెయ్యకూడదు. అలాంటి పూజలకు ఫలితం రాదు. దేవుడు ఏంటంటే కనుక ఎప్పుడు కూడా ఒకటే చెబుతాడండి, ఉన్న దాంట్లో తృప్తిగా పూజ చేసినా నేను సంతోషిస్తాను. లేనిది అంటే మీరు కోరింది, నేను కోరంది మీరు తెచ్చి మీకు ఇబ్బంది ఉన్నా సరే నన్ను పూజిస్తే మాత్రం నేనైతే ఆ పూజను అందుకోనని మనకు పురాణాలలోనే చెప్పబడుతుంది. కాబట్టి మీరు ప్రతి దినం కూడా అండి నువ్వుల నూనెతోనే దీపం పెట్టండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ మాసంలో ముఖ్యంగా ఏంటంటే కనుక శారీరకంగా ఇలా అంటే భార్యాభర్తలు కలవటం కానీ వీటిని అంటే అవాయిడ్ చేయడమే మంచిదనమాట. ఈ నెల రోజులు కూడా అండి భార్యాభర్తలు దూరంగా ఉండటం, అలానే కాకుండా ఈ నెల రోజులు మనం ఉపవాసం చేయాలన్నమాట. అంటే నెల రోజులు ఉపవాసం అంటే కనుక ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ప్రతి సోమవారం కూడా అంటే కార్తీక మాసంలో వచ్చే సోమవారాలు మనము ఉపవాసం ఉంటే చాలా మంచిది. కటిక ఉపవాసం ఉండకూడదు, పాలు పళ్ళ రసాలు తీసుకుంటూ ఉపవాసం ఉండాలన్నమాట. అలాంటి ఉపవాసానికి మనకు ఫలితం దక్కుతుంది. ఇక ఈ మాసంలో ఉల్లి వెల్లుల్లిని అసలు ముట్టకూడదు, తినకూడదు, వాటిని అవాయిడ్ చేయాలన్నమాట. నాన్ వెజ్ని కూడా తినకూడదు. మనం ఏంటంటే అయ్యో నాన్ వెజ్ని ఇంట్లో వండుకుంటాం లేదు కదా బయట నుంచి తెప్పించుకొని తిందామని చాలామంది తింటూ ఉంటారు. కానీ వాటిని కూడా మనం తినకపోవటమే మంచిదనమాట. ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా ఏంటంటే నాన్ వెజ్కి దూరంగా ఉండాలి, ఉల్లి వెల్లుల్లి కూడా దూరంగా ఉంటే మంచిదనమాట. వీటిని కూడా అవాయిడ్ చేయండి, వీటిని అసలు వండకండి, ఇంట్లో ఏంటంటే తెచ్చుకోకండి. వీటిని కూడా అవాయిడ్ చేస్తే మంచి ఫలితాలు వస్తాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే ఆచరించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఉదయం దీపారాధన చేయటం కుదరని వారండి సాయంత్రం పూట సూర్యుడు అంటే అస్తమించిన తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు. కార్తీక మాసం నెల రోజులు ఇంట్లో దీపారాధన చేయటం కుదరకపోతే ప్రతి karthika somavaram నాడండి మీ ఇంట్లో దీపారాధన చేసుకోండి. విశేషంగా ఈ కార్తీక మాసంలో ఖచ్చితంగా నది స్నానాలు చేయాలి. ప్రతిరోజు నది స్నానాలు చేసే అంటే వీలు ఉండకపోవచ్చు. కాకపోతే ఏంటంటే కనుక మీరు కుదిరినప్పుడల్లా అండి ఇలా ఏంటంటే నది స్నానం చేస్తే మీకు 1000 రెట్ల పుణ్యం లభిస్తుందన్నమాట. అయితే ప్రతిరోజు నది స్నానం చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఏంటంటే స్నానం చేసే నీటిలో మనం గంగా జలాన్ని కలుపుకొని చేసిన నదుల్లో చేసినంత పుణ్యం మనకు లభిస్తుందన్నమాట. కాబట్టి ఈ కార్తీక మాసం వచ్చేలోపు ప్రతి ఒక్కరు కూడా అండి గంగా జలాన్ని తెచ్చుకొని ఇంట్లో భద్రపరచుకోండి. అలాగే ఈ కార్తీక మాసంలో ఏంటంటే కనుక పుణ్యనదుల దగ్గర దీపాలు వెలిగించండి. ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తులసమ్మను తప్పనిసరిగా పూజించాలి. ఈ నెలలో చేసే తులసి పూజకు అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అలానే కాకుండా మంచి ఐశ్వర్యం కూడా మనకు అంటే కలుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఆడవారు తప్పనిసరిగా ఏంటంటే కనుక తులసి కోట దగ్గర దీపం వెలిగించి తులసమ్మకు ప్రదక్షిణలు చేయటం, అలాగే కార్తీక మాసం నెల రోజులు శివాలయానికి ఎక్కువగా వెళ్ళండి. ఎందుకంటే ఈ నెల రోజుల పాటు ఏంటంటే కనుక పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తూ ఉంటాడు. కాబట్టి కార్తీక మాసంలో శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగించి శివుణ్ణి దర్శించుకుంటే శివయ్య ఆశీర్వాదం లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో ఇంట్లో ఏంటంటే కనుక
ఇలా పొట్లకాయ కూరని ఏంటంటే కనుక వండకూడదండి. వాటిని ఇంటికి తెచ్చుకోవటం అవాయిడ్ చేయాలన్నమాట. అలానే ముఖ్యంగా ఏంటంటే కార్తీక పౌర్ణమి నాడు కూడా కొబ్బరికాయని కానీ లేదంటే ఉసిరికాయని కానీ తినకూడదనమాట. వీటిని కూడా నిషేధించాలి. ఇదేంటంటే పొట్లకాయని ఎందుకు వండకూడదంటే కనుక పొట్లకాయ చూడటానికి పాము ఆకారంలో ఉంటుంది కాబట్టి కార్తీక మాసంలో దాన్ని కోసి వండకూడదని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. అంటే చాలామంది కూడా దీన్ని అవాయిడ్ చేస్తారు. కొంతమంది ఏంటంటే ఏం కాదులే అన్నట్టుగా తెచ్చుకుని వండుకుంటూ ఉంటారు. కానీ ఆ పొట్లకాయని మాత్రం అసలు వండకండి, తినకండి. దానివల్ల మనకి ఇబ్బంది తప్ప ఏం జరగదనమాట. అంటే ఇబ్బంది జరుగుతుంది, మనకేంటంటే ఎలాంటి లాభం అయితే ఉండదు, మనకే నష్టం చేకూరుతుంది. కాబట్టి పొట్లకాయని అవాయిడ్ చేయండి. కార్తీక పౌర్ణమి రోజు ఏంటంటే కనుక కొబ్బరికాయ అలానే ఉసిరికాయని తినకూడదు, వాటిని కూడా అవాయిడ్ చేయండి. ఇక ఆ తర్వాత ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా ఏంటంటే కనుక మనము ఉపవాసం ఉంటే అండి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది చాలా మందికి తెలియదు, కట్టిక ఉపవాసం చేస్తారనమాట. అంటే అలా చేస్తేనే మాకు శివయ్య అనుగ్రహం కలుగుతుందని భావించుకుని ఏమి తినకుండా తాగకుండా ఉపవాసం చేస్తారు. అలా చేస్తే పరమశివుడి అనుగ్రహం కలగదు. ఏంటంటే గనక దేవుడు ఏం చెప్తాడంటే గనక ఎప్పుడు కూడండి నాకు దగ్గర అవ్వాలంటే గనక నేను ఎప్పుడు కూడా కటిక ఉపవాసం చేయమని చెప్పను, ఎప్పుడు కూడా ఉపవాసం ఉండి నన్ను పూజించమని చెప్పను. అంటే మనకు తోచినట్టు మనం ఏంటంటే కనుక దేవుడి మీద భక్తితో మనం ఉపవాసం ఉంటాం. కానీ దేవుడు ఎప్పుడు కూడా తిని తాగి కూడా మనం ఉపవాసం ఉండొచ్చు. అలా అని ఏంటంటే కనుక ఏది పడితే అది తాగండి, ఏది పడితే అది తినండి అని కాదు. ఇలా పాలు పళ్ళ రసాలు తీసుకుంటూ ఉపవాసం చేసుకుంటూ శివ పూజలో మనము అంటే పాల్గొంటూ శివనామాన్ని స్మరించుకుంటూ మన యొక్క భక్తి మొత్తం కూడా అండి, మన యొక్క ఆలోచన మొత్తం కూడా ఆ పరమశివుడి ముందు అంటే పెట్టుకోవాలి. ఆ పరమశివుడినే ధ్యానించుకుంటూ పరమశివుడిని పూజించుకుంటూ ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదువుతూ చక్కగా మన మనసు అనేది అటు ఇటు పోకుండా దేవుడిపై లగ్నం చేసి ఉపవాసం చేస్తే ఆ ఉపవాసానికి ఫలితం అనేది దక్కుతుంది. అంతేకాని ఏదో ఉపవాసం ఉంటూ అంటే సినిమాలు చూస్తూ ఏదో అంటే రీల్స్ చూసుకుంటూ ఉపవాసం అయితే చేయకూడదు. దానివల్ల ప్రయోజనం అయితే ఉండదు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీరు ఈ యొక్క కార్తీక మాసంలో ఉపవాసం చేస్తే మాత్రం ఇలా ఏంటంటే కనుక ఫోన్లు చూడటం, టీవీ చూడటం ఇలాంటివి చేయకండి. వాటి వల్ల ఎలాంటి ఫలితం ఉండదు. ఉపవాసం దేవుడి కోసం ఉంటున్నాం కాబట్టి దేవుడి ముందు కూర్చోండి, జపం చెయ్యండి. అలానే కాకుండా పరమశివుడి నామాన్ని 101 సార్లు కానీ 1016 సార్లు కానీ పఠించండి. అలాగే వచ్చేసి పరమశివుడిని చక్కగా నిష్ట నియమాలతో పూజించుకోండి. మనం ఏంటంటే పిచ్చి పిచ్చి ఆలోచనలు కూడా మన మనసులోకి రానివ్వకూడదండి. ఎలాంటి చెడు ఆలోచనలు రానివ్వకుండా ఏంటంటే కనుక ఉపవాసము చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ యొక్క కార్తీక మాసంలో ముఖ్యంగా ఏంటంటే గనక గుర్తుపెట్టుకోండి, ఒకటి సాయంత్రం సంధ్యా సమయంలో శివాలయానికి వెళ్ళండి. ఎందుకంటే సాయంత్రం చేసే పూజలకు అధికంగా ఫలితం ఉంటుందన్నమాట. సాయంత్రం అంటే గనక సూర్యుడు అస్తమించిన తర్వాత శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఏంటంటే గనక చక్కగా దీపాలను వెలిగించండి. అలా వెళ్ళగానే ఏంటంటే నంది కొమ్ముల మధ్యలో నుంచి ఏంటంటే గనక పరమశివుణ్ణి దర్శించుకోండి. అలా పరమశివుణ్ణి పూజిస్తే ఏంటంటే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలానే కాకుండా జన్మ జన్మల దరిద్రం పోతుందన్నమాట.
తద్వారా ఏంటంటే మనకు మంచి చేకూరుతుంది, దైవానుగ్రహం కలిగి మనకు ఎప్పుడు కూడా అండి అంతా కూడా మంచి చేకూరుతుందని చెప్పొచ్చు, ఐశ్వర్యం లభిస్తుంది. ఎవరికైతే శివానుగ్రహం ఉండదో అలాంటి వాళ్లకు శివానుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి నంది కొమ్ముల మధ్యలో నుంచి ఆ పరమశివుణ్ణి దర్శించుకోండి. శివాలయం ప్రాంగణంలో కూడా దీపాలు వెలిగించండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక మీ కోరిక ఏదైనా సరేనండి తీరట్లేదు, మా కోరికలు తీరక మేము ఇబ్బంది పడుతున్నామంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కార్తీక మాసంలో ఖచ్చితంగా నంది శివుడి వాహనం కదండి, కాబట్టి నంది చెవిలో మీ బలంగా మీ కోరిక ఏదైతే ఉంటుందో అది సీక్రెట్గా చెప్పండి. అలా చెప్తే ఏంటంటే కనుక నంది మన కోరికను తీసుకెళ్ళి పరమశివుడి అంటే ముందు పెడుతుందనమాట. అలా పెట్టడం వల్ల ఆ కోరిక పరమశివుడు విని మన కోరికను తీరుస్తాడని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఏదైనా సరే కోరిక తీరట్లేదు, బలంగా కోరిక తీరాలనుకునేవారు మాత్రం ఖచ్చితంగా ఈ పనినైతే చేసి చూడండి. ఈ నెల రోజుల్లోనే మీ కోరిక తీరిపోతుంది. ఇక ఆ తర్వాత కార్తీక మాసంలో దీపం విషయంలో చాలామంది తప్పు చేస్తారండి. కార్తీక మాసం పరమ పవిత్రమైన మాసం కాబట్టి దీపానికి కూడా చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. దీపం కూడా ఏంటంటే గనక శివయ్యకు చేరుతుందనమాట మనం పెట్టే దీపము. మీరేంటంటే దీపం పెడితే ఏకవత్తితో పెట్టకండి. ఏకవత్తి దీపం ఏంటంటే కనుక శివం దగ్గర పెడతారు కాబట్టి ఒక్క ఒత్తితోనే మనం దీపం పెట్టకూడదు. నిండుగా నూనెను పోస్తాం కదా ప్రమిదల్లో, అలా పోసిన తర్వాత మీరు డైరెక్ట్గా అదేంటంటే నేల మీద కూడా పెట్టకూడదండి. ఈ నెల రోజులు కూడా ఈ విధంగా దీపారాధన చేసుకోండి. అలా చేస్తే మంచి చేకూరుతుందనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఒక తమలపాకుని తీసుకొని దానిపైన ఏంటంటే మారేడు దళాన్ని పెట్టండి, దానిపైన ప్రమిదను పెట్టండి, దానిపైన ఏంటంటే కనుక మారేడు దళం పైన ప్రమిదను పెట్టి ఆ ప్రమిదల్లో ఏంటంటే కనుక నువ్వుల నూనెను పోసి రెండు ఒత్తులను తీసుకుని ఒక వత్తిగా చేసి దాన్ని అంటే మనము వెలిగించాలి. అలా వెలిగించిన తర్వాత మన కష్టానికి తగ్గట్టుగా అండి మనం ఏంటంటే కొన్ని రకాల అంటే వస్తువులను వేసేసి కూడా దీపం వెలిగించవచ్చు. కార్తీక మాసంలో ఈ విధంగా కనుక దీపం పెడితే మన సుడి తిరుగుతుందండి. దీపం దారి చూయించి దైవానుగ్రహం కలిగించి మనకుండే ఇబ్బందులు పోగొట్టి తద్వారా ఏంటంటే కనుక మనకు మంచి ఫలితాలను ఇస్తుందన్నమాట. ఒక దీపమే మానవుడికి ఏంటంటే కనుక ఆరోగ్యము, ఐశ్వర్యము, బలము ఇవన్నీ కూడా అని చెప్పొచ్చు. దీపం పెట్టడం వల్ల మన జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. దీపం పెట్టడం వల్ల ఆ రోజంతా కూడా మనకు ఉత్సాహం, ఉల్లాసం కూడా కలుగుతుంది. ఆ దీపమే చీకటిని తీసేసి వెలుగుని తీసుకొస్తుంది. కాబట్టి దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుందన్నమాట. దీపం ఏంటంటే చాలా చాలా శక్తివంతమైనది నమ్ముతూ ఉంటారు. కాబట్టి కార్తీక మాసంలో ఈ విధంగా దీపారాధన చేసుకోండి. శివానుగ్రహం కలగాలనుకునేవారు ఖచ్చితంగా ఏంటంటే గనక 101 బిల్వపత్రాలను పరమశివుడికి అంటే సమర్పించండి. అలానే గంగాజలంతో శివుడికి ఏంటంటే గనక అభిషేకం చెయ్యండి. పాలతో అభిషేకం చేస్తే మీకేంటంటే గనక మంచి చేకూరుతుంది. అలానే కాకుండా పంచామృతాలతో అభిషేకం చేస్తే మీ కష్టాలు తీరుతాయి. అంటే సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేసుకుంటే ధన సమస్య పూర్తిగా తొలగిపోతుంది, ఐశ్వర్యం కూడా లభిస్తుంది, మంచి అభివృద్ధి కూడా ఉంటుందండి. ఇక ఈ కార్తీక మాసంలో ఏంటంటే గనక ముఖ్యంగా అండి మనం చెప్పుకున్నట్టుగా ఏంటంటే కనుక ప్రతిరోజు స్నానం చేయటం, శివుణ్ణి పూజించటం, అలానే కాకుండా శివుణ్ణి దర్శించుకోవటం, భార్యాభర్తలు కలవకుండా ఉండటం, అలానే కాకుండా ఇంటిని క్లీన్ చేసుకోవటం, ఇలాంటివన్నీ కూడా మనం ఆచరిస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి.